మేనరికం పెళ్లిళ్ళు చేసుకోవచ్చా అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. మేనరికం పెళ్ళిళ్ళు అంటే ఒకవేళ మేన బావ కానీ మేన మామ కానీ, లేదు అంటే ఫస్ట్ కజిన్స్ అంటే కొంతమంది అన్నలు అక్కలు చెల్లెల్ని ఇలా కొన్ని రిలీజియస్ బిలీఫ్స్లలో చేసుకుంటుంటారు. అయితే మీరు మేనరికం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారంటే మీ పిల్లలకు ఖచ్చితంగా జన్యుపరమైన లోపాలు తప్పవు. అయితే అందరికీ ఎఫెక్ట్ అవుతాయా, కొంతమందికే వస్తుందా అంటే మీ జెనెటిక్ టెస్ట్లని బేస్ చేసుకొని చెప్తాము. అయితే మీరు ఒకవేళ ఆల్రెడీ పెళ్లి చేసుకొని ఉంటే మేనరికం, మీరు జెనెటిక్ కౌన్సిలింగ్కి వెంటనే వెళ్ళి ఏమేమి రావచ్చు అనేది మీ జీన్స్ కూడా మీరు చెక్ చేసుకోండి. ఏమైనా వీక్ జీన్స్ ఉంటే ఖచ్చితంగా మీకు కౌన్సిలింగ్ ఇచ్చి మీరు రిస్క్ అనేది ముందుగానే చెప్తారు. రాకుండా ఏమైనా చేసుకోవచ్చా మేనరికం ఎఫెక్ట్స్ అనేవి ఉంటే అది మనం చేయలేము, అది జెనెటిక్ పరంగా ఖచ్చితంగా వస్తాయి. అండ్ ఇంకొకటి ఏమి లోపాలు పిండంలో రావచ్చు అంటే కొంతమందికి హార్ట్ ప్రాబ్లమ్స్ రావచ్చు, అంటే పిండం లోపల హార్ట్ సరిగ్గా ఫామ్ కాకపోవచ్చు, హార్ట్లో హోల్డ్ ఉండొచ్చు, కిడ్నీ లోపల కూడా సరిగ్గా స్ట్రక్చర్స్ ఫామ్ అవ్వకపోవచ్చు. కొంతమందికి బ్లడ్ డిజార్డర్స్ అంటే తెల్ల రక్త కణాలు పెద్ద రక్త కణాలలో ప్లేట్లెట్స్ అనేవి ఒక్కొక్కసారి సరిగ్గా ప్రొడక్షన్ అవ్వకపోవచ్చు. సో ఇవన్నీ ఫేస్ అవ్వాల్సి ఉంటుంది. ఫర్టిలిటీ పరంగా వస్తే మీకు చాలా FSH and LH hormones అంటే ఏవైతే మీకు శుక్రణాలు కానీ అండాలు కానీ ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్స్ అనేవి చాలా తక్కువ మోతాదులో మీకు ప్రొడ్యూస్ అవుతాయి. ఒకవేళ మీ పేరెంట్స్ కూడా మేనరికం అవుతే మీరు ఖచ్చితంగా మేనరికం అనేది అవాయిడ్ చేయండి. ఎందుకంటే మీ పేరెంట్స్ది మేనరికమై మీది మేనరికం అయితే ఇంకా చాలా జన్యుపరంగా వీక్ జీన్సే మీ బేబీస్కి ట్రాన్స్మిట్ చేస్తారు. అండ్ ఇంటెలిజెన్స్ అంటే ఐక్యూ లెవెల్స్ కూడా కొంతమంది బేబీస్కి చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మీ జెనెటిక్ కౌన్సిలర్ని కన్సల్ట్ చేసి అసలు ఏం జీన్స్ మీకు వీక్గా ఉన్నాయని టెస్ట్ చేసుకోండి. Thank you.